హలో అండి అందరికీ. ఈరోజు బొబ్బర్లతో గారెలు చేస్తున్నాను అనమాట. అన్నట్టు నేను మిమ్మల్ని ఒక పొడుపు కథ అడగాలనుకుంటున్నాను. అది ఏంటంటే, అన్నకి అందవు, తమ్ముడికి అది అందుతాయి. ఏంటి అది? తెలిస్తే కామెంట్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అన్నకి అందవు, తమ్ముడికి అందుతుంది. తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడున్న పిల్లలకి ఈ పొడుపు కథలు అంటే ఏంటో కూడా సరిగా తెలియదండి. తెలిసినా కూడా అంత ఇంట్రెస్ట్ పెట్టి మరీ తెలుసుకోవాలని ఉండదు వాళ్ళకి అసలు. మా డేస్లో ఏంటంటే మేము మా ఫ్రెండ్స్ తోటి డైలీ బాగా ఇంట్రెస్ట్గా, అంటే రోజుకు ఒకటైనా సరే మా నాన్నమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ అడిగి నేర్చుకొని వచ్చి మా ఫ్రెండ్స్ ముందు బిల్డప్ కొడుతూ అడిగేటోళ్ళమి, చెప్పండి చూద్దాము, చెప్పండి చెప్తారో లేదా అని చెప్పి అలా ఇంట్రెస్ట్గా ఆడుకునే వాళ్ళమి. కానీ ఇప్పుడున్న పిల్లలు అది లేదండి అసలు. ఈ స్మార్ట్ ఫోన్స్ తోటే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. Bye bye.